Nandamuri Balakrishna ఎంతో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నటువంటి అఖండ పార్ట్ టూ చిత్రం ఇప్పటికే ఈ సినిమా సగం షూటింగ్ పైన పూర్తయినట్టయితే మనకి ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అయితే అఖండ పార్ట్ టూ చిత్రం కోసం కొన్ని గెటప్స్ విషయానికి వచ్చినట్టయితే బాలయ్య ఒక సీనియర్ గెటప్, ఒక సీనియర్ అఘోరి రూపంలో ఆయన కనిపించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించిన వాల్ పోస్టర్స్ కావచ్చు, ఇతర డిజైన్స్ కావచ్చు, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్నాయి. కొన్ని గెటప్స్ పరంగా చూస్తే ఈ విధంగా బాలయ్య గెటప్ ఉండే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. అదే విధంగా బాలయ్య మరింత షార్ప్ గాను, మరింత పవర్ఫుల్ గాను ఈ పాత్రను డిజైన్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ సినిమా మూడు భాగాల్లో ఉండే అవకాశం ఉంది. మూడు భాగాలంటే సినిమాలోనే మూడు మూడు భాగాలుగా ఉంటుంది. అందులో అఘోరి కాకముందు బాలయ్య జీవితం అఘోరిగా ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు అనేసి ఒక యంగ్ అఘోరి పాత్రలో బాలయ్య నటిస్తున్నాడు. అదే విధంగా ఆ తర్వాత పార్ట్ వన్ లో పార్ట్ వన్ తర్వాత ఏం జరిగిందనే కథ కూడా మరో రూపంలో ఉంటుంది. ఇందులో బాలయ్య దుష్ట శక్తులతో ఎలా తలపడతాడు అనేది ఈ సినిమాలో ప్రధానంగా మనం ఇక్కడ గమనించవచ్చు. ముఖ్యంగా దేవాలయ భూముల రక్షణ, అదేవిధంగా దేవాలయాలను కాపాడటం, సనాతన ధర్మాన్ని కాపాడటం వంటి అంశాలు ఈ సినిమాలో చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో పార్ట్ వన్ లో చూపించినట్టు బాలకృష్ణ సోదరుడుగా మరో బాలకృష్ణ ఉంటారు. ఆ పాత్రలో ఆ పాత్ర కూడా ఈ సినిమాలో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాను చాలా శరవేగంగా అయితే చిత్రీకరించి సెప్టెంబర్ నెలలోనే విడుదల చేసేందుకు సిద్ధం చేస్తున్నారు.